నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన అంశం చూద్దాం. కొత్త పుస్తకాలు కావాలి సార్, గ్రంథాలయాల్లో కొరత. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విభాగాలు, బ్యాంకులు తదితర రంగాల్లో కొలువులు సాధించాలంటే సాధన తప్పనిసరి. ప్రస్తుత పోటీ నేపథ్యంలో మంచి మెటీరియల్ పుస్తకాల కోసం నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి అండగా నిలవడంలో గ్రంథాలయాలు వెనుకబడుతూ ఉన్నాయి. ఇంకా ఏళ్ళనాటి పుస్తకాలే దర్శనమిస్తూ ఉన్నాయి. ప్రస్తుతం గ్రూప్స్, రైల్వే, టెట్, డిఎస్సి పరీక్షల కోసం యువత సిద్ధమవుతుంది. ఈ నేపథ్యంలో కొత్తవి అందించాలని కోరుతూ ఉన్నారు. గత ప్రభుత్వ హయాంలో రెండు పాయింట్ అరవై లక్షలతో వివిధ పుస్తకాల కొనుగోలుకు ప్రతిపాదనలు పంపగా అధికారులు స్పందించలేదు. కూటమి వచ్చాక సమకూర్చింది. ఆధ్యాత్మికత, చరిత్రకు సంబంధించినవి ఎక్కువగా వచ్చాయి. దీంతో మూడు పాయింట్ యాభై లక్షలతో మరోసారి బడ్జెట్ రూపొందించారు. కానీ నేటికి స్పందన లేదు. సెస్ వసూలు తగ్గిపోవడమే కారణమని అధికారులు చెప్తూ ఉన్నారు. కేంద్ర గ్రంథాలయానికి నిత్యం ఆరు వందల నుంచి ఏడు వందల యాభై మంది వస్తూ ఉంటారు. ఉమ్మడి జిల్లాలోని మరో నలభై శాఖలకు యాభై నుంచి నూట యాభై మంది చొప్పున వెళ్తూ ఉంటారు. ఆ స్థాయిలో పుస్తకాలు లేవు. నగరంలోని ప్రధాన శాఖలో యాభై రెండు వేల పుస్తకాలకు సంబంధించిన టైటిల్ డిజిటలైజేషన్ పూర్తయింది. వీటిలో చాలా వరకు పాతవే. ఇక్కడ ఎనిమిది కంప్యూటర్లు అందుబాటులో ఉన్నాయి. వాటి ద్వారా ఏ యాప్లో ఉన్నాయో చూసుకోవచ్చు. స్థానిక సంస్థల విధిగా గ్రంథాలయాలకు సెస్ చెల్లించాలి. రెండు వేల పద్నాలుగు పదిహేను నుంచి ఆయా సంస్థల ద్వారా నాలుగు కోట్ల వరకు రావాల్సి ఉంది. సిబ్బంది జీతాలు, పుస్తకాలు కొనుగోలు, ఇతరత్ర ఖర్చులకు ఈ సొమ్మే కీలకం. అవి అందరికీ ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. vizianagaram, Nellimarla, Saluru, Parvathipuram, bobbili పట్టణాల నుంచి ఎక్కువగా రావాల్సి ఉందని, నిధులు లేకపోవడంతోనే కొనుగోలు చేయలేకపోతున్నట్టుగా గ్రంథాలయ కార్యదర్శి లక్ష్మి చెప్తూ ఉన్నట్టుగా చూస్తూ ఉన్నాం. కేంద్ర గ్రంథాలయాల అరల్లో పాత పుస్తకాలు మనకి దర్శనమిస్తూ ఉన్నాయి. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలి అంటే మాత్రం ఖచ్చితంగా సాధన అయితే మాత్రం అవసరం. అయితే దీనికి ప్రధానంగా గ్రంథాలయాలకైతే మాత్రం ఎక్కువ యువత మొగ్గు చూపుతూ ఉంటారు. ఎందుకంటే అక్కడ కావలసిన పుస్తకాలన్నీ కూడాను టెట్ అవనియండి, డిఎస్సి అవనియండి, ఏదైనా సరే ఉద్యోగం సాధన చేయాలి అన్నా సాధించాలని ఖచ్చితంగా వెళ్ళాలి అంటే మాత్రం గ్రంథాలయంకి వెళ్తే ఖచ్చితంగా మనకు తగిన పుస్తకాలు దొరుకుతాయి అనేది యువకుల్లో అయితే మాత్రం, యువతల్లోనైతే మాత్రం ఒక గట్టి నమ్మకం ఉంటుంది. అయితే గ్రంథాలయానికి వెళ్ళి వెళ్ళగానే అక్కడ ఇంకా పాత పుస్తకాలే దర్శనం ఇవ్వడంతో అక్కడ చదువుతున్న విద్యార్థులు కానీ యువత యువకులు ఇలాగ సాధన చేయడానికైతే మాత్రం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏ పుస్తకం చూసినా సరే ఇంకా పాత పుస్తకాలు కనబడడంతో చాలా వరకు అయితే ప్రిపేర్ అవ్వలేకపోతున్నామని ఇక్కడ చాలామంది విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి కావలసిన కూటమి ప్రభుత్వం అయితే మాత్రం కొంతవరకు అయితే మాత్రం సాయం చేయ చేసినప్పటికీ కూడాను ప్రధానంగా ఇప్పుడు కావాల్సిన నైపుణ్యానికి సంబంధించిన పుస్తకాలు అయితే రాలేకపోవడంతో చాలామంది వరకు అయితే వెనకబడిపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎప్పటికైనా సరే మాకు ఎందుకంటే ఇక్కడ పెద్ద పెద్ద హాస్టల్కి వెళ్ళి అక్కడ చదవలేని పేద మధ్యతరగతి పిల్లలైతే మాత్రం చాలా వరకు అయితే బయటకు వెళ్ళి చదవలేని పరిస్థితి ఉంటుంది, ప్రిపరేషన్ తీసుకోలేని పరిస్థితి కూడా ఉంటుంది. అదే vizianagaram, సాలూరు, bobbili ఈ మొత్తం ఈ యొక్క నియోజకవర్గంలో ప్రతి దగ్గర కూడా గ్రంథాలయాలు అయితే మాత్రము ఇంకా పాత పుస్తకాలే ఇంకా బీరువాల్లోనే అరల్లోనైతే మాత్రం కనబడుతుందని దర్శనమిస్తూ ఉండడంతో, కానీ చాలా వరకు అయితే మాత్రం చరిత్రకు సంబంధించిన పుస్తకాలు ఉండడంతో చాలా వరకు యువత అయితే మాత్రం ఇబ్బంది పడుతూ ఉన్నట్టుగా విద్యార్థులు ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఎప్పటికైనా సరే ఏవైతే మాత్రం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు టెట్ అవనివ్వండి, డిఎస్సి అవనివ్వండి, అలాగే రైల్వే ఉద్యోగం అవనివ్వండి, ఏదైనా సరే స్టేట్ అండ్ సెంట్రల్ ఉద్యోగాలు సాధించాలంటే ఖచ్చితంగా గ్రంథాలయంలోని పుస్తకాలు అయితే మాత్రము అందుబాటులో రాలేకపోతే మేము సాధించలేము అన్నట్టుగా యువత అయితే మాత్రం ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అలాగే రాజ్యంలోని ఒక ప్రధాన విషయం మనం చూద్దాం. ఇవ్వండి ప్రాధాన్యమనంటూ బాలకావలస వద్ద నూర్పులు చేస్తున్న రైతులు. ఖరీఫ్లో వరి పంట చేతికి అందుతుంది, తేలిక రకాలని కోతకు వచ్చేసాయి. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా పదివేల ఎకరాల కోతలు జరుగుతూ ఉన్న అంతటా ఇంతవరకు ఒక్కచోట కొనుగోలు కేంద్రాలు ప్రారంభం కాలేదు. ఇదే అదునుగా దళారులు రంగంలోకి దిగిపోతూ ఉన్నారు. వర్షాల వల్ల తేమ శాతాన్ని సాకుగా చూపి దోచేందుకు కుట్ర చేస్తూ ఉన్నారు. ఈ నెల పది నుంచి కొనుగోలు ప్రారంభిస్తామని చెప్పినా ఇంకా చాలా మండలాల్లో యంత్రాంగానికి శిక్షణ పూర్తి కాలేదని తెలుస్తుంది. జిల్లా మండల స్థాయిలో కంట్రోల్ రూమ్లు అయితే ఏర్పాటు చేస్తున్నామని టోల్ ఫ్రీ నెంబరు ఒకటి తొమ్మిది ఆరు ఏడు జిల్లా స్థాయి కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా ఇవ్వడం అందుబాటులో ఉంటాయని చెప్పారు. నూట యాభై తొమ్మిది ధాన్యం మిల్లుల నుంచి బ్యాంకు గ్యారెంటీలు తీసుకుంటున్నారు. విజిలెన్స్ బృందాలు రాష్ట్ర సరిహద్దులు తనిఖీ కేంద్రాల వద్ద గట్టి నిఘా ఉంచుతాయి. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించి మద్దతు ధర అందిస్తామని రైతుల ఆందోళన దళారులకు విక్రయించొద్దని పౌర సరఫరాల సంస్థ డిఎం శాంతి అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే కొనుగోలు లక్ష్యంగా అయితే మాత్రం సిద్ధం చేస్తూ ఉన్నారు. ఖరీఫ్లో వరి పంటకు అయితే చేతికి వచ్చేసింది. రైతుల అయితే మాత్రము చాలా వరకు మొన్న వచ్చిన ప్రభావం అయితే మాత్రము చాలా వరకు అయితే మాత్రం చాలా వరకు ఆస్తి నష్టం అయితే మాత్రం వాటిల్లింది. అయినా సరే చాలా వరకు అయితే మాత్రం భూముల్లోన పంట పొలాల్లోన మొత్తం కూడాను నేల వాలింది. దీనితో బయటకు తీసుకువచ్చి కష్ట ఖాయం చేసుకుని చాలా వరకు రైతన్నకైతే మాత్రం కష్టమవుతూ ఉంది. ఈ సమయంలో మరో ఒక తుఫాను ఏదైనా వస్తే మాత్రము భయాందోళన చెందుతూ ఉన్నారు రైతన్న. కాబట్టి ఎప్పటికైనా సరే ఇప్పటికైతే అధికారికంగా అయితే మాత్రం ఇంకా ఎక్కడ కూడా కొనుగోలు కేంద్రాలు ఇంకా చేపట్టలేదు. దీంతో రైతులైతే మాత్రం దళారీ వ్యవస్థ అయితే మాత్రము దీని తేమ శాతం తక్కువ ఉంది, తడిచిందని చెప్పి చాలా వరకు అయితే మాత్రము సరిహద్దులు దాటించడానికి దళారులు ఇదే అవకాశంగా అయితే మాత్రము చక్కబెట్టుకుని చకచక ముందుకు వెళ్ళిపోతున్నట్టుగా తెలుస్తూ ఉంది. రైతన్నకైతే మాత్రం స్టోరేజ్ చేసుకోవడానికి కానీ ఇలా రోడ్ల మీద పెట్టుకుని ఎన్ని రోజులైతే మేము ఎదురు చూస్తామని అన్నట్టుగా ఎదురు చూస్తూ ఉన్నారు. చాలా వరకు అయితే మాత్రము నూర్పులు అయితే మాత్రం సిద్ధం చేసి బస్తాలన్నీ కూడాను సిద్ధం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. కానీ ఇంకా మండలాల కేంద్రాలు అయితే మాత్రం ఎక్కడ కూడా ఓపెన్ చేయలేదు. అలాగే ఇక్కడ రైస్ మిల్లర్లు కూడాను సిద్ధంగానే చేస్తూ ఉన్నారని చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఎక్కడ కూడాను మండలాల్లో కానీ ఇలా జిల్లాలో కానీ ఎక్కడ కూడా అధికారికంగా అయితే మాత్రము కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయలేకపోవడంతో ఇంకా మేము ఎక్కడ ధాన్యం ఉంచాలి అన్నట్టుగా రైతన్న ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నట్టున్నారు. కానీ చాలా వరకు అయితే మాత్రము ఇంకా ఇప్పుడు మొదటి దశలో ఉంది కాబట్టి ఎప్పటికైనా సరే ఇక్కడ ప్రధానంగా అధికారులు అయితే చెప్తూ ఉన్నారు, ఇక్కడ ప్రతి దగ్గర కూడాను మండల కేంద్రాల్లో ఆర్థిక శిక్షణ పూర్తయింది, మీకు దళారీ వ్యవస్థకి మోసపోవద్దు, మద్దతు ధరతోనే కొంటాము, ప్రతి ఒక్క గింజను కూడా తీసుకువెళ్తామని అధికారులు చెప్తూ ఉన్నప్పటికీ కూడా వాస్తవానికి అయితే మాత్రము వాస్తవానికి రైతన్న అయితే మాత్రము ఈ ధాన్యం తెచ్చుకుని ఎక్కడ ఉంచాలి అన్నట్టుగా మొత్తం రోడ్డు పాలే మళ్ళీ వచ్చి గంగపాలు అయిపోతాయేమో. ఇవి కూడా ఇప్పటికే వచ్చిన తుఫానుకి మెత్త తుఫాను దెబ్బకైతే మాత్రము ఇప్పటికి కూడా విలవిల్లాడిపోతూ ఉన్నాడు రైతన్న. కాబట్టి ఎప్పటికైనా సరే మా దగ్గర ధాన్యాన్ని కొనుగోలు చేయాలని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా ఉన్నారు. ఎప్పటికైనా సరే అధికారులు అప్రమత్తం అవ్వకపోతే మాత్రం రైతన్నకైతే మాత్రం వెన్ను విరిచినట్టుగా అవుతుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నట్టుగా తెలుస్తూనే ఉంది. చూస్తూ ఉండండి MV NEWS, నేను మీ ఎంవి నాయుడు.